ముస్లిం మైనారిటీ సోదరులకు సంబంధించిన విషయం నిన్న తాడికొండ మండలం లాంగ్ గ్రామంలో వైసీపీ పార్టీ నుంచి ఆ పార్టీ మీద వ్యతిరేకతతో కొంతమంది ముస్లిం సోదరులు తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయ్యారు జాయిన్ అయ్యేటప్పుడు వాళ్ళు నాకు ఏం చెప్పారు అంటే అన్నా మేము మీ పార్టీలో జాయిన్ అవుతున్నామని మమ్మల్ని విపరీతంగా బెదిరిస్తున్నారు అని చెప్పారు అయితే ఆ సమయంలో వారికి ధైర్యం ఇవ్వటానికి జగన్మోహన్ రెడ్డి గారి నియంతృత్వ పోకడలను ఉదాహరిస్తూ నేను సద్దాం హుస్సేన్ పేరు చెప్పాను అయితే అది కొంతమంది ముస్లిం మైనారిటీ సోదరులకు బాధ కలిగించింది అని నాకు ఈ రోజు తెలిసింది అయ్యా నేను ఒకటి చెప్తా ఉన్నా నేను ఎలాంటి వ్యక్తిని అంటే చీమకు కూడా హాని కలగకూడదు అనుకునేటువంటి వ్యక్తిని నన్ను ఇబ్బంది పెట్టే వ్యక్తులకు కూడా ఏదో ఒక మంచి జరగాలి ఎందుకంటే వాళ్ళ కర్మ వాళ్ళు పోతారులే అని అనుకునేటువంటి వ్యక్తిని నేను గుంటూరు అత్యంత ఉన్నటువంటి ప్రాంతం అని తెలుసుకొని వెళితే అది ముస్లిం మైనారిటీ సోదరుల ఇళ్ల ప్రాంతానికి నన్ను తీసుకువెళ్లారు వారి పేదరికం వారి ఇళ్ళు చూస్తే నా కళ్ళల్లో నీళ్లు తిరిగాయి మహిళలు బయటకు వెళ్ళలేక ఇంట్లో ఉండలేక చాలి చాలని జీతాలతో ఆదాయంతో జీవితం వెళ్ళగడుపుతూ ఉంటే వారికి నా సొంత డబ్బుతో ఇళ్ళు ఎలా కట్టాలి వాళ్ళకి ఉద్యోగం ఎలా తేవాలి అని ఇరవై నాలుగు గంటలు ఆలోచిస్తున్నటువంటి వ్యక్తిని నేను నేను ముస్లిం సోదరుల మనోభావాలు కించపరుస్తానా అని అడుగుతా ఉన్నాను ఏది ఏమైనప్పటికీ అలా ఎవరన్నా భావిస్తే ఆ వ్యాఖ్యలు వెనక్క తీసుకోవటంలో నేను వెనకాడను అని చెప్తా ఉన్నా అది పాలిస్తే ఒక నాయకుడికి ఉండవలసిన లక్షణం తప్పు చేస్తే క్షమించండి అని అడగగలిగినటువంటి లక్షణం ఉన్నటువంటి వ్యక్తిని నేను అని చెప్తా ఉన్నాను